మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామాన్నిజిల్లా కలెక్టర్ఆదుకొనిన్యాయంచేయాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. మంగళవారం ప్రజలు మీడియాతో మాట్లాడుతూ జాగీర్దార్ దొరల భూమిలో పద్దెనిమిది ఏళ్లుగా నివాసం ఉంటున్న ఇరవై కుటుంబాలకు కోర్టు నోటీసులు ఇచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. గ్రామానికి చెందిన ఒక వ్యక్తి జాగీర్దార్ భూమిపై కన్ను వేసి తప్పుడు రిజిస్ట్రేషన్లు చేస్తూ బినామీల పేరుతో నూట నలభై నాలుగు సర్వే నెంబర్లు నివాసం ఉంటున్న కుటుంబాలను కోర్టు నోటీసులతో బెదిరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. పద్దెనిమిదేండ్లుగా నివాసం ఉంటున్న ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని ప్రజలు గోడు వెళ్లబోసుకుంటున్నారు. గుంట భూమైనా లేని నిరుపేదలు నివాసం ఉంటున్న వారిపై దయ కనికరం లేకుండా అమాయక ప్రజలను చూసి నోటీసు ఇవ్వడమేందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి కొండాపూర్ గ్రామానికి న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామంలో ప్రజలకు పద్దెనిమిది కుటుంబాలకు నోటీసులు జారీ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు జిల్లా కలెక్టర్ను కోరుతున్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి గ్రామానికి న్యాయం చేయాలని ప్రజలు మీడియాతో మాట్లాడారు.
ఉద్యమం చేసి శ్రీకాంత్ రెడ్డి అసొంటి మనిషి మా మీదకి పోలీసు వాళ్ళని పంపించ పంపిస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మా భూమి మా కొండాపూర్ కావాలి, గ్రామానికి అందరికీ కొండాపూర్.
Prashanth son of Satyanarayana, Kondapur village, Manoharabad mandal, Medak district. మేము ఇక్కడ కొండాపూర్ విలేజ్లో వన్ ఫార్టీ ఫోర్ సర్వే నెంబర్లో ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు దాటిపోతుంది ఇల్లు కట్టుకొని. ఇప్పుడు వేరే వాళ్ళు రియల్ ఎస్టేట్లో వచ్చేసి మాకు నోటీసులు పంపించి ఇల్లు కాల్ చేయాలని చెప్పేసి దౌర్జన్యంగా ఫ్రీ కాస్ట్ చేస్తుర్రు. మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. పోలీస్ స్టేషన్ల నుంచి ఫోన్లు చేపిస్తుర్రు. చేపించి రోజుకో నోటీస్ ద్వారా పంపించి ఇల్లు కాల్ చేయాలని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇన్ని సంవత్సరాల కూడా మేము ఇక్కడనే నివసిస్తున్నాం, ఇక్కడనే ఉన్నాం. మాకు ఎలాంటి భూమి జాగా గిట్ట, ఎలాంటి ఒక గుంట జాగా గిట్ట మాకు ఎలాంటి లేకనే ఇందులో మేము గృహం అంటే ఇల్లు కట్టుకొని ఉండడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చి గిట్ట వాళ్ళు నోటీసులు పంపించి ఇల్లు కాల్ చేయమని చెప్తున్నారు. మాకు మొత్తం భయ భయపెడుతున్నారు. మొత్తము పోలీస్ స్టేషన్కి ఇస్తామంటారు, పట్టిస్తామంటారు, అది చెప్తున్నారు.